మమ్మీ జాన్, నేను మసీద్కు నమాజ్ చదవడానికి పోతున్నాను, నువ్వు డోర్ పెట్టుకో. క్యా బేటా మమ్మీ తుమ్, నువ్వు ఎందుకు మసీద్ నమాజ్కి వెళ్తున్నావు? నిన్నే ఒక బాంబ్ బ్లాస్ట్ అయింది, నాకు చాలా టెన్షన్ ఉంటుంది బేటా, చాలా బాధగా భయంగా ఉన్నది బేటా, నువ్వు ఈరోజు వెళ్ళకు బేటా. అరే మమ్మీ జాన్, నేనున్నది ఇండియాలో, ఇక్కడ రక్షకుడు ఎవరు? మన మోడీ ఉన్నాడు. మళ్ళా మనమున్నది యూపీలో, ఇక్కడ మళ్ళీ ఆదిత్య యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు ముఖ్యమంత్రిగా. ఆ ఉగ్రవాదుల గుండెల్లో గుణపాలు దించుతాడు. అందుకే మమ్మీ ఇక్కడ బాంబ్ బ్లాస్ట్ కాకుండా నిరంతరం మన సెక్యూరిటీ ఈ ఎన్డీఏ పవర్ఫుల్గా పరిపాలిస్తుంది. నువ్వు ఏం ఫికర్ చేయకు, ఇక్కడ మసీదుకి చిన్న ప్రాబ్లం రాదు, గుళ్ళో బాంబులు పేలవు, మసీదులో పేలవు. వాళ్ళ మూలాలను వేసేస్తున్నాడు మోడీ. ఇంతకు ముందులాగా అరెస్ట్ చేసి తిప్పుతూ తిప్పుతూ వాళ్ళను దున్నపోతులాగా మేపడం లేదు, టిషిం డిషిం వేయడమే. అలా ఉంటుంది సంభాషణ ఒక తల్లికి కొడుకు మధ్యలో. మరి ఇండియాలో చూస్తే మనం సేఫ్గా రక్షకంగా ఉన్నాం, చుట్టూ అంత భయంకరమైన పేలులు మరి జరుగుతున్నాయి. మరి బలూచిస్తాను పాకిస్తాన్ మీద, ఇక్కడ చూస్తే బంగ్లాదేశ్లో భయంకరమైన కాల్పులు జరుగుతున్నాయి. మరి ఇక్కడ షియా మసీద్లో బాంబులు బ్లాస్ట్ అయినాయి. మరి వీళ్ళు ఏం పాపం చేశారు? వీళ్ళు ముస్లింలే కదా. బంగ్లాదేశ్లో అంటే వీళ్ళు హిందువులు, హిందువులను చంపాలి, హిందువులు అల్లాను నమ్మరు, అంటే దైవాన్ని నమ్మరు అన్నమాట. సో వీళ్ళను చంపితే పుణ్యం, అల్లా నచ్చి డెబ్బై రెండు కన్యలను ఇస్తాడు. మరి ఈ షియా వీళ్ళు అల్లా నమ్ముతారు, వీళ్ళను ఎందుకు చంపాలి? అరే ఇలా చంపితే అల్లా మరి డెబ్బై శాతం కాలే మంటల వేరా? అంటే షియా వాళ్ళు ఖురాన్లో ఉన్నట్టుగా నడుచుకోవట్లేదు, అంటే అల్లాకు రూపం లేదు అని నమ్మాలి. కానీ వీళ్ళేంటి, ఒక దర్గాకు మొక్కుతారు వీళ్ళు, అంటే ఇది ఖురాన్కు విరుద్ధం కాబట్టి వీళ్ళని చంపాలని ఐఎస్ఐఎస్ ఉగ్రవాద వాళ్ళు ప్రకటించేశారు, మేమే దీనికి కారణమని. ఇది ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా చాలాసార్లు జరిగింది. మరి అక్కడ ఉన్న పాకి పాకిస్తాన్ ప్రభుత్వం ఏం పీకుతుంది? అక్కడ ఎక్కడ పడితే అక్కడ ఉగ్రవాదులు ఉంటారు, ఉగ్రవాదులు అక్కడ మళ్ళీ ఆర్మీ కలిసిపోయి ఉంటుంది. వీళ్ళను వాళ్ళు రక్షిస్తూ ఉంటారు, వాళ్ళను వీళ్ళు రక్షిస్తూ ఉంటారు, ప్రజలను మాత్రం భక్షిస్తూ ఉంటారు.
అది పాకిస్తాన్. ఫార్టీ సెవెన్లో ఓ మేము రెండు మూడు ట్రైన్ల శవాలను పంపించేశారు, లక్షల మందిని చంపేశారు హిందువులను ఘోరంగా. అమాయకపు హిందువులు వాళ్ళ వాళ్ళ పనులు చేస్తూ ఉంటే వీళ్ళు వెళ్ళి మా మతాన్ని నమ్మట్లేదని చంపేస్తే యువకులందరినీ చంపితే పసివాళ్ళు ముసలి వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వచ్చేస్తారు, వాళ్ళ ఆస్తులన్నీ వదులుకొని. సరే మీరేం బాగుపడ్డరా? ఇక్కడ బంగ్లాదేశ్ బాగుపడిందా? ఇక్కడ పాకిస్తాన్ బాగుపడిందా? ఏం బాగుపడ్డారా నాయన మీరు? సర్వనాశనం అవుతుంది. వారంలో ఒకటి రెండు మూడు బాంబులు పేలుతా ఉన్నాయి, కాల్పుల ఘటనలు. అసలు మీరు ఎలా బతుకుతున్నారో నాకు అర్థం కాదు. గద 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 అనుకుంటూ ఆ గోధుమ పిండి దొరకదు, తిండికే తిండి ఉండదు, ఇక అనుబాంబులు ఉన్నాయి మా దగ్గర అని చెప్పుకుంటున్నారు. మీదనే ఉన్నాయా? మాత లేవా? మీకంటే పవర్ఫుల్ ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీవన్నీ ఫేక్ ఫేక్వి అక్కడ చైనా నుంచి తెచ్చుకునే ఉంటాయి కాస్త. అవి పేలితే పేలితే, లేకపోతే లేదు. అవి తుస్సుమన్నాయి దీపావళి పటాకుల్లాగా. అయినా వీళ్ళు, నాకు ఇది చాలా బాధ కలిగించే విషయం, అసలు మసీదులో బాంబులు పెట్టాలనే ఆలోచన ఎట్లా వస్తుంది వీళ్ళకి? అక్కడ వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉంటారు ఆ టైంలో. ఆ టైంలో ఎక్కడ కదలరు, వెహికల్స్ అన్నీ ఉంటే కొంచెం అడ్డుకుంటాయి. మరి మసీదులో వెళ్ళిపోయి మరి అది ఆ చెకింగ్ కూడా లేనట్టుంది. మరి అక్కడ అది బ్లాస్ట్ చేసుకున్నాడు ఒక మనిషి వచ్చి బ్లాస్ట్ చేసుకుంటే మొత్తం పేలిపోయింది. అది చూస్తే కన్నీళ్ళు ఆగవు, ఎంత ఘోరం. నూట అరవై తొమ్మిది మంది భయంకరంగా గాయపడ్డారు. మరి అరవై తొమ్మిది మంది వాళ్ళైతే చచ్చిపోయారు. ఇప్పుడు ఇన్ని కుటుంబాలు వేదన ఎంత అనుభవిస్తాయి? ఒక కొడుకు చచ్చిన ఆ తల్లి ఎంత బాధ ఉంటుంది, ఒక తమ్ముడు చస్తే అన్న, అన్న చస్తే తమ్ముడు, ఇంకా కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు, కళ్ళు పోయిన వాళ్ళు. అరే మన దగ్గర టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు మన ఇండియా కూడా అట్లాగే ఉంది. మన హిందువులు ఎంతో కష్టపడి రాత్రి వాళ్ళు కష్టపడి కొంతమంది బీజేపీకి ప్రాణం పెట్టి మరీ పనిచేయడం వల్ల గెలిపిస్తున్నారు. కానీ లేకపోతే మోడీ లేకుంటే ఈసారికి వందలు కాదు వేల బాంబులు పేలి ఉండేవి, భారతదేశం అతలాకుతలం అయిపోయి ఉండేది. ఇప్పుడు నాలుగో స్థానం కాదు, మళ్ళీ పన్నెండవ స్థానం, ఇరవై స్థానం వెళ్ళిపోయి ఉండేది. ఇక్కడ కుహనా రాజకీయవేత్తలు, ఈ కమ్యూనిస్టు నేతలు, ఈ కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళందరూ కొన్ని కొన్ని ఈ కొన్ని వర్గాలను తయారు చేస్తున్నారు. మోడీకి వ్యతిరేకంగా రిజర్వేషన్లు ఉంచాడు అని చెప్పి రకరకాల అబద్ధాల మీద అబద్ధాలు అబద్ధాలు ఆ అబద్ధాలను బతికేస్తున్నారు వాళ్ళు. అయితే మిత్రులారా ఒకసారి ఇది చూద్దాం. మరి ఇది ఇలాంటి ఈ నరమేధం ఆగదా అంటే ఈ మత రాజ్యంలో ఆగదు. ఇప్పుడు ఇన్ని మతాలున్న భారతదేశం ఎంత పీస్ఫుల్గా ఉండగలుగుతుంది? ఒకే మతం వాళ్ళు ఉన్నారు కదా, హాయిగా ఉండొచ్చు కదా. హిందువులను ఎంత పదిహేను శాతమే ఉంటే నరుక్కుంటా చంపకుండా చంపకుండా పోయి రెండు శాతం పట్టుకొచ్చారు. మొట్టమొదటి ఎస్సీ మరి న్యాయశాఖ మంత్రిని కూడా భయంకరంగా టార్చర్ చేస్తే మళ్ళా ఆయన వర్గీయులు ఎంతోమంది ఎస్సీలు కూడా మాకు హిందువులు వద్దే వద్దని వెళ్ళిపోయాడు, మాకు పాకిస్తాన్ బెటర్ ముస్లింలు. ఇప్పుడు కూడా ఇండియాలో చాలామంది ఎస్సీలు ఎక్కువగా అంటే వాళ్ళ నాయకులు వీళ్ళను ఇక్కడ లాగుతుంటారు, ఎస్సీ ఎస్టీ ముస్లింలు అంతా ఒకటిగా మైనారిటీ వచ్చి మన అధికారంలోకి వద్దామని. అందుకనే ఎప్పుడైనా ముస్లింలు ఎస్సీలను ఎన్ని దారుణాలు చేసినా వాళ్ళు అలాంటి చరిత్రను దాచేస్తూ ఉంటారు. మరి ఇక్కడ చూద్దాము ఈ ఘోరమైన హత్యాకాండ. మరి మిత్రులారా, మన ఛానల్ ఇతర అన్ని ఛానళ్ళకు విరుద్ధం. మనం ఓన్లీ సమస్యను సమస్య కాకుండా దాని మూలాల్లోకి వెళ్ళిపోయి దాన్ని పిడికి బిగించి గుద్దుదాం. సో ఆ సమస్య మనకు రాకుండా ఉంటుంది, మన చుట్టుపక్కల కూడా మనం ఒక హీరోల్లాగా ఉంటాం. ఈ సెక్యులర్ హిందువులు వాళ్ళ చేతిలో కుక్క చావు చేస్తుంటారు. మనం మాత్రం తెలివిగా తెలుసుకొని హాయిగా బయటపడి ముందుకెళ్తాం. మళ్ళీ భగవద్గీత చదువుతాం, జీవిశాస్త్రి భగవద్గీత. తద్వారా మనకి ధైర్యం పెరుగుతుంది. అట్లాగే డబ్బులు కూడా పెద్ద ఎత్తున లక్షల్లో కాదు కోట్ల రూపాయలు మనం సంపాదిస్తాం. మీరు కామెంట్లు పెట్టండి, చాలామంది మనకు లెటర్స్ రాస్తున్నారు, లేక కామెంట్లు పెట్టిన వాళ్ళకి నేను ఆన్సర్ ఇస్తున్నాను. పెద్ద ఎత్తున డబ్బు బాగా సంపాదించి సగం ఆస్తిని మనము దేశ ప్రయోజనానికి, దేశాన్ని ప్రేమించే వాళ్ళకు ఖర్చు పెట్టాలి మిత్రులారా. సో డబ్బు సంపాదించడం చాలా ఈజీ ఈజీ గుర్తుపెట్టుకోండి. ఇలాంటి సమస్యలు కావాలంటే బలమైన పార్టీ, మంచి ఆర్గనైజేషన్స్ మన దేశం మనం కాపాడుకోవాలి మనం. ఇంకా చూడండి, డిస్టర్బింగ్ ఎంత దారుణం. స్టార్టింగ్లో ముప్పై ఒకటి అన్నారు, ఇప్పుడు ఇది అరవై తొమ్మిదికి వెళ్ళిపోయింది. సూసైడ్ బ్లాస్ట్ అరవై తొమ్మిది dead, explosion, bomber detonates explosion. మీకు ఇంకోటి చూపిస్తాం. మా కా మన కాశ్మీర్లో కూడా మొదటిసారి మరి ఇప్పుడు అక్కడ పాకిస్తాన్ ముర్దాబాద్ అనుకుంటూ వీళ్ళు షియా ముస్లిమ్స్ ముందుకు వచ్చారు. నిజానికి ఒక షియా లీడర్ అన్నాడు, మా షియాలు ఎప్పుడు కూడా, వీళ్ళు గుడి కూడా వెళ్తారు, రామాలయం కూడా వెళ్తుంటారు. షియా ముస్లిమ్స్ వాళ్ళు ఊదు అవి వేస్తూ ఉంటారు, వీళ్ళకి అంత మతపిచ్చి ఉండదు, వీళ్ళంతా ఒకటే అన్నట్టు ఉంటారు. మన దగ్గర సెక్యులర్ హిందువులు ఎలా ఉంటారో వాళ్ళు అలాగే ఉంటారు. అయితే అన్నాడు, ఒక్క షియా ముస్లిం అయినా ఈ బాంబ్ బ్లాస్ట్లో ఉన్నాడని ప్రూవ్ చేయండి, నేను గొంతు కోసుకుంటానో ఏదో అన్నాడు, చాలా పెద్ద మాట అన్నాడు. సో షియాలు చాలా మంచి ముస్లిమ్స్, హిందువులు కూడా గుర్తుపెట్టుకోవాలి. షియా ముస్లిమ్స్ వాళ్ళు బాధితులే, హిందువులు ఎలా బాధితులో వాళ్ళు బాధితులే. అట్లాగే సెక్యులర్ ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లింల సున్నీలో కూడా ఉన్నారు చాలా మంచి వాళ్ళు, వాళ్ళు బాగా చదువుకుంటారు, మంచి ఉద్యోగాలు చేస్తూ బాగుంటున్నారు, ఇలాగే ఉంటుంది అనుకుంటారు. కానీ ఇది ఈ జనాభా పెరిగి ముస్లిం దేశం అవుతే వాళ్ళు కూడా భయంకరమైన పరిస్థితి ఎదుర్కొంటారు.
ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో ఎలా ఉంటుంది, ఆడపిల్లలు బయటకు వెళ్ళారు, హిజాబ్ లేకుండా వెళ్ళారు, భర్త లేకుండా, హిజాబ్ ఉన్నప్పటికీ భర్తను తమ్ముడు అన్న లేకుండా వెళ్తే కథమే, వాళ్ళను భయంకరంగా కొడతారు, కేసులు పెడతారు, జైల్లో వేసిస్తుంటారు. ఇంకా కఠినమైన శరీర చట్టాలు అమలు చేస్తారు. పాటలు వినకూడదు, సినిమాలు చూడొద్దు, డ్యాన్సులు లాంటివి అస్సలు చేయొద్దు, చేస్తే ఇక అంతే వాళ్ళ పని. ఇంకా చూడండి,
يا صاحب الزمان أدركني.
అసలు ఇంకా వాడిని ఆపేశారు, మెయిన్ గేట్ నుంచి ఎంటర్ అవ్వ, అక్కడే వెళ్ళడం వల్ల అంతగానో జరిగింది. ఒకడు ఆపేశాడు, మెయిన్ గేట్ ఎంటర్ అవ్వలేదట. ఇంకా అయితే అయితే ఎంతగానో చచ్చిపోయి ఉండేవాళ్ళు. Main gate alert, guard stop,
يا صاحب الزمان أدركني.
main hall enter చేయని. ఇవన్నీ చూడండి, చూ కనబడొద్దని పెట్టారు శవాలు, రక్తం రక్తం రక్తం. ఎవరి కోసం రా నాయన, మీరేం సాధిస్తారు? ఆ బుక్లో చెప్పున్నది ఎంతవరకు కరెక్టు? ఏమి డెబ్బై రెండు కన్యలు వస్తారు, డెబ్బై రెండు కన్యలు వస్తారు. ఈ మగాళ్ళ వీక్నెస్ అది. ఈ ఉగ్రవాదులందరూ ఇది నమ్ముతారు. వాళ్ళు చనిపోతే వాళ్ళ దేవుడు వచ్చి తీసుకెళ్తాడు, డెబ్బై రెండు కన్యలు తీస్తాడు. అందమైన అద్భుతమైన ఆ పదాలు వేరే. హిందువులకి ఏం చెప్తారు? అందరి దేవుళ్ళు ఒకటైనా పేరు వేరే అంతే, నీ దేవుడు నా దేవుడు ఒకటే అంటారు. కానీ ఇది మహాభూతు వాళ్ళ దృష్టిలో. సో బంగ్లాదేశ్లో ఇలా అన్నందుకే కూడా చంపేశారు. హిందువులు కూడా అందరి దేవుళ్ళు ఒకటే అనేటోళ్ళు ఉంటారు. వీళ్ళను కూడా పిక్కకొచ్చి చంపేస్తారు వాళ్ళు గనక వాళ్ళ జనాభా పెరిగి వాళ్ళ ఆధిపత్యం ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఇది భయంకరమైన తిట్టు. ఇప్పుడు మన దేవుళ్ళని వాళ్ళు దయాలు భూతాలు పిశాచీలు అని నమ్మే వాళ్ళను కొండొచ్చి వాళ్ళ దేవుడు ఒకడే మాత్రమే అసలైన దేవుడు అని నమ్ముతుంటే ఆ రెండు అక్షరాల దేవుడు. సో ఇలా ఎవరైతే వ్యతిరేకిస్తారో, అంటే వ్యతిరేకించినట్టు వాళ్ళు మరి, ఎందుకంటే నీ దేవుని వాడు దయ్యం భూతం అనుకుంటాడు, నువ్వు వాళ్ళ దేవునితో పోలిస్తే వాడు ఏమనుకుంటాడు? ఇది ఎలా ఉంది నా వస్తువు, బంగారం వజ్రం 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 నీవు నీ తినుము అంట, నువ్వంట రెండు ఒకటి రా బై అన్నావు అనుకో, ఆడికి ఎంత కోపం వస్తుంది. వజ్రాన్ని నీ ఇనుముతో పోలుస్తావా? ఇంకా ఇనుము కూడా కాదు చెప్పాలంటే, వాళ్ళు ఇనుము కూడా అన్నిటికీ ఉపయోగపడుతుంది. అంటే మన దేవుళ్ళ భూతాలు పిశాచాలు అన్నట్టుగా వాళ్ళు నమ్ముతారు. అలా నమ్మిన వాడు అలా నమ్మిస్తారు కూడా. ఆ పుస్తకాలు అలా ఉంటుంది. తర్వాత వాళ్ళకి అలాగే అంటే బోధనలు వాళ్ళు చేసి వాళ్ళని ఒక భయంకరమైన ఇదిలో ట్రాన్స్లోకి తీసుకెళ్తారు. అందులో అందరూ వెళ్ళరు, కానీ వెళ్ళిన వాళ్ళు కొంతమంది భయంకరంగా తయారవుతారు వాళ్ళు. అయితే వాళ్ళు ఎవరైతే ఇప్పుడు మనం ఏమంటాం, భగవద్గీత ప్రకారం ఎవరైతే దుర్మార్గులను చంపాలి, వాళ్ళని కష్టపడి శిక్షించాలి, ఇంకా చంపాలి కూడా అనరు ఇందులో, శిక్ష వేయాలి అనేది. కానీ వాళ్ళు ఏమంటారు, నమ్మని వాళ్ళకి శిక్షించాలి అనేది వాళ్ళ కాన్సెప్ట్.
సో దానికోసం దేవుడు చూసుకుంటాడు అని మనం అనుకుంటాం, కాదు, వాళ్ళే చూసుకుంటాలి, చూడాలి. అలా చూస్తేనే వాళ్ళకు రెండు డిసైడ్ అవుతాయి, స్వర్గం నరకం. సో వాళ్ళ పుస్తకాన్ని ఫాలో అవ్వకపోతే వాళ్ళు డెబ్బై శాతం కాలే మంటల్లో కాలుతూనే ఉండాలి, కాలుతూనే ఉండాలి, కాలుతూ ఉండాలి, కాలుతూ ఎప్పటికి కాలుతూ ఉండాలి, దాని విముక్తే ఉండదు. నీకంటే నరకలోకం కనీసం నరక శిక్షలన్నీ అనుభవించడానికి మళ్ళీ భూమి మీదకి రావచ్చు, మళ్ళీ నీకు మళ్ళీ అవకాశం ఉంటుందని మన హిందువులు చెప్తాం. కానీ వాళ్ళు అసలు అవకాశం ఏ ఉండదని చెప్తారు. అలాగే వాళ్ళు చెప్పినట్టుగా బతికితే డెబ్బై రెండు కన్యలతో సుఖం భోగాలు. మొగాడ వీక్నెస్ ఏంటి? మగాడికి అందమైన అమ్మాయి కావాలి. సాధారణంగా భూలోకంలో సాధ్యం కాదు. భూలోకంలో ఎంత అందగతి అయినా ఆమె షేప్లెస్ అయిపోద్ది, మొగడు తిడుతూ ఉంటుంది, మొగడికి ప్రతిసారి కోఆపరేట్ ఉండకపోవచ్చు, అపార్థాలు, అహంకారం, అసూద్వేషాల మధ్యలో ఎన్నో ఉండొచ్చు. కానీ అక్కడ అలా ఉండదంటారు. అక్కడ ప్రతిసారి ఇతను ఎప్పుడు ఎప్పుడు రొమాన్స్ కావాలంటే అప్పుడు ఎప్పుడు ఏంటంటే మొత్తం ఈయన ఆజ్ఞ కోసం ఎదురు చూస్తుంటాడు. డెబ్బై రెండు అందమైన అపురూపమైన సౌందర్యవతులు వాళ్ళు అనేది ఆ అది ఆ దాన్ని బ్లాస్ట్ చేయాలంటే వాడి వల్ల కాదు. ఎందుకంటే అందులో ఆల్రెడీ ఉంది. ఆ పుస్తకానికి ఒక అక్షరం మారిస్తే వాళ్ళు ఒప్పుకోరు. అది మొత్తం డైరెక్ట్గా పైలోకం నుంచి గాలి నుంచి వచ్చింది, ఆ స్వర్గలోకం నుంచి అని గట్టిగా నమ్ముతారు వాళ్ళు. సో దాన్ని ఎక్కడ తీసేయడానికి వీల్లేదు. దానికి విరుద్ధంగా ఎవరు మాట్లాడితే వాళ్ళు అంతు చూస్తారు వాళ్ళు. సరే ఇక చూద్దాం. Debris scattered across road after powerful. ఇవన్నీ ముక్కలు ముక్కలు అన్నీ చెల్లా చెదరైపోయినాయి. డెబ్రిస్, కాలు ఓ దిక్కు, ముక్కు ఓ దిక్కు, చేతి ఓ దిక్కు, కిడ్నీ, లివరు, గుండె. అబ్బా భయంకరమైన చూస్తే ఏ మగవాడికి అంటే ఎవడికి రాకూడదు అసలు. ఒక మానవులు అసలు ఏంద్రి నాయన ఇది, ఎట్లా అసలు మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే వాడు ప్రాపంచికంగా ఆలోచించాడు, ఆ పుస్తకంలో ఉంది కాబట్టి అరే అది ఎంతవరకు కరెక్ట్ అని అనేది ఉండదు వాళ్ళకి. That transferred from very బా పుట్టినప్పటి నుంచి అది ఎక్కిస్తారు బుర్రకు. ఇది ఎలాంటి పాపం అనిపించదు వాళ్ళకి. అంటే వీళ్ళు విచక్షణతో ఈ మామూలు మనసుతో ఆలోచించారు. ఇంకా చూడండి, city wide emergency declared by Islamabad police. ఊహించుకోండి, అరవై తొమ్మిది మంది శవాలు పడి ఉన్నాయి, నూట అరవై తొమ్మిది గాయపడమంటే ఇదిగో ఎవరు చూసి వచ్చారు?
ఒక్క ఫోన్ కాల్తో మీ.
ఇ- ఇంత ఇలాంటి స్వర్గం ఉందా లేదా ఎవరైనా బ్యా- బ్యాక్ వచ్చి చెప్తారా? ఎవరు చెప్పరు. మరి ఇది ఎంతవరకు కరెక్టు ఏంటనే ఆలోచన వీళ్ళకి బుర్ర ఉండదు. ఆ, వీళ్ళు అలా ట్యూన్ అయి ఉంటారు, అలా ట్రైన్ అయి ఉంటారు. అలాగే చిన్నప్పటి నుంచి ఎవరు స్ట్రాంగ్గా నమ్ముతారో ఆ మతాన్ని, ఆ పుస్తకాన్ని, అలాంటి వాళ్ళని వాళ్ళు గ్యాదర్ చేసి వాళ్ళకి ఇంకా ట్రైనింగ్ ఇచ్చి ఆ పిచ్చిని పరాకాష్ఠకు తీసుకెళ్తారు. ఇప్పుడు ఆ, మనకు ఐఐటి రామయ్య లాంటి వాళ్ళు కూడా ఏం చేస్తారు, వాళ్ళ కోచింగ్ ఇచ్చే వాళ్ళు కూడా టాప్ స్టూడెంట్స్ను కలెక్ట్ చేస్తారు. మళ్ళీ టెస్ట్ పెట్టి అందులో ఇంకా బాగా బ్రిలియంట్ ఎవరున్నారో వాళ్ళని మాత్రం తీసుకొని వాళ్ళ చేత ఐఐటి కొట్టిస్తారు. వాళ్ళకు కఠినమైన, ఎందుకంటే ఒక మొద్దును తీసుకొచ్చి ఆ కోచింగ్ ఇచ్చి చేయలేరు వాళ్ళు. అలాగే వీళ్ళు కూడా ఒక నార్మల్ ముస్లిం బయటకు వచ్చి ఇ- ఇలా ఉగ్రవాదులుగా మార్చలేరు. నార్మల్ ముస్లిమ్స్ వాళ్ళ వ్యాపారం చేసుకుంటూ పది మందికి హెల్ప్ చేయాలి, ఆ, దాన ధర్మాలు చేయాలి, ఆ, మా పుస్తకం మంచిది ప్రేయర్ చేసుకుంటే చాలు అందరు మంచిగా ఉండాలనే టైప్లో నార్మల్గా చాలామంది ముస్లిమ్స్ ఉంటారు అట్లా. ఆ, సో మరి బీజేపీ కానీ ఎవరైనా అన్నప్పుడు మతాన్ని వీళ్ళు అంటున్నారు అని వాళ్ళు ఎంఐఎంకి గుద్దుతూనే ఉంటారు. ఎంఐఎం ఎన్ని చెప్పినా సరే వాడు పదిహేను నిమిషాలు అంటాడు, వాడు కరెంటు బిల్ కట్టనక్కర్లేదు, ఇంటి ట్యాక్స్ కట్టనక్కర్లేదు, ఆ, రోడ్డు వెడల్పు చేయనక్కర్లేదు, ఎట్లుందో గట్లే ఉంటారా భయ్ అంటే ఓ ఖుషీగాను. ఒకసారి వాళ్ళు ఎన్నిక అయిన తర్వాత ఇంకా శాశ్వతంగా వాళ్ళే ఎన్నిక అవుతూ ఉంటారు. సో వాళ్ళు ఏ డెవలప్ చేసినా చేయకపోయినా they will be electing. One second friends, మరి నేను చూస్తూ ఉంటే త్రీ ఇయర్స్ బ్యాక్ ఒకటి వచ్చింది, అందులో ముప్పై మంది చచ్చిపోయారు. మరి దాదాపు రెండు వందల మంది గాయపడ్డట్టున్నారు. అందులో కూడా భయంకరంగా వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఇంకా ఘోరంగా ఉండిందండి. గాయపడే వాళ్ళంటే కాలు ఇరిగి చెయ్యి ఇరిగి కాళ్ళు పోయి అలా కుటుంబము ఎటు వెళ్ళలేదు, పెళ్ళిళ్ళకి వెళ్ళలేదు, పెరటకి వెళ్ళలేదు. వాళ్ళకు ఒక మనిషి ఇద్దరు ఎప్పుడు వాళ్ళ దగ్గర ఉండాలి. అది ఇక వాళ్ళు బతకలేరు, చావలేరు. ఇది చూడండి, ఈ ఇంతకుముందు కూడా షియా, ఇగో
At least thirty people died and more than fifty others were injured when a bomb ripped through a crowded Shia mosque during Friday prayers in Peshawar today.
షియా mosque ఇది కూడా. సరే,
A rescue official said blast occurred at a Jamia mosque in Qissa Khwani Bazaar in Peshawar when the worshippers were offering Friday prayers.
Four three twenty two.
No group has immediately claimed responsibility for the blast. Asim Khan, Lady Media Manager of Lady Reading, said thirty bodies had
అదే వీళ్ళది ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు హిందువుల మీద పడతారు. ఇక్కడ షియాలు సున్నీలు చాలా బాగుంటారు ఇక్కడ, ఎందుకంటే వాళ్ళు కొద్దిగా మైనారిటీగా ఉన్నారు కాబట్టి. ఈవెన్ ఎస్సీలను కూడా ఎంతో బాగా చూసుకుంటారు ఇక్కడ. ఆ కొంచెం కొందరు అటాక్ చేసినా సరే నాయకుల పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం వీళ్ళను ఎస్సీ ఎస్టీ బీసీలను కూడా దగ్గర పెట్టేసుకుంటారు. వీళ్ళు కూడా వాళ్ళకి చీకట్లో గుడ్డుగా నమ్మేస్తుంటారు. వీళ్ళు ఇంకా ఏం చేస్తారంటే బయట ప్రపంచ వార్తలు చూడరు. ఇక్కడ దరిద్రులు ఎడతారంటే వీళ్ళు ఈ కమ్యూనిస్టులు కానీ ఇవి కానీ ఇవన్నీ చూడరే చూడరు, వాటిని స్టడీ చేయరు. అతను డిస్కస్ చేయడానికి పోతే కూడా అదెందుకు మన దేశం కాదు అంటారు. అది ఏ దేశం అయితే ఏంటంటే ఆయన ప్రపంచంలో వాళ్ళు ఎలా ఉంటారు, ఆ ముస్లిం డామినేటెడ్ దేశాలు ఎలా ఉన్నారు, ఇతర మతాలు ఎలా చూస్తున్నారు, కమ్యూనిస్టులను ఇరాన్లో భయంకరంగా చంపేశారు.
ఇంకా ఇక్కడ కూడా కమ్యూనిస్టులతో బాగా మింగిలై ఉంటారు. ఒక్కసారి వాళ్ళ బలం పెరిగిన తర్వాత కమ్యూనిస్టులను వేసేస్తూ ఉంటారు. ఇంకా బలమై వాళ్ళు థర్టీ పర్సెంట్ వాడే బీసీలు ఎస్సీలు అందరినీ చపానా చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎక్కడ వాళ్ళకి ఇంత హిందూ గుడి కానీ ఇలాంటి ఆచరణ అంటే ఇస్లాంకు వ్యతిరేకమైనది ఏవి కనపడకూడదు వాళ్ళకి. ఇతర దేవుళ్ళను పూజించడం అంటే దానికి వ్యతిరేకం. అదే హిందువులు అనుకో, హిందువులు చిన్నప్పటి నుంచే చెప్తారు వీళ్ళకే తొంభై ఒక దేవుళ్ళు, ఇంకా మాట్లాడితే నూట అరవై ఒక కోట్లు అంటారు. సో దాదాపుగా వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా అందరి దేవుళ్ళు ఒకటే, అందరిలో దేవుడు ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు, దేవుడు చూసుకుంటాడు, మంచి చేయడం అంతా మనము ఏం లేదు, ఎలా ఉంటే అది పాజిటివ్గా తీసుకోవాలి, ఇలాంటి భావాలు ఎక్కిస్తారు. కానీ వాళ్ళు అలా చూడరు. ఇంకా యాక్చువల్గా భగవద్గీత చెప్పింది ఈ హిందువులు ఎక్కడ చెప్పట్లేదు. భగవద్గీతలో చెప్దాం, మనం గుళ్ళలో వెళ్ళి చెప్దాం అంటే కూడా ఎవరు వినడానికి సిద్ధంగా లేరు. ఒక ఐదు నిమిషాలు అంటే బతిలాడితే బతిలాడితే ఒక ఐదు నిమిషాలు ఉండి వెంటనే వెళ్ళిపోతూ ఉంటారు. భగవద్గీత అంటే నాకు తెలుసు, నాకు చెప్పమ్మ నీకేమొచ్చు అంటే, అంటే నేను సరిగా చదవలేదు, ఉండి బుక్ ఉంది బుక్ ఉంది బుక్ ఉంది బుక్ ఉంది బుక్ ఉంటే సరే చదివావా తల్లి అంటే నేను కొంచెం టైం ఉండలేదు. టైం ఉండకపోవడం కాదు, కొన్ని పుస్తకాలు చిన్న అక్షరాలు ఉన్నాయి, గ్రాంధిక పదాలు ఉన్నాయి, అవి అర్థం కావట్లేదు, మార్కెట్లో ఎక్కువ అవే దొరుకుతున్నాయి. సో దాంట్లో అలాంటివి చదవక వీళ్ళు అర్థం కాక అలా దూరం పెట్టేస్తున్నారు. లేకపోతే కొందరు శ్లోకాలు బట్టి పడతా ఉన్నారు. సరే, ఇక వీళ్ళు ఇలా తయారయ్యారు. ఇప్పుడు ఈ టాపిక్ మాట్లాడదాం.
Been brought to the hospital so far. Officials said the condition of ten injured is stated to be critical. Capital City Police Officer
so అదే అండి, అయితే వాళ్ళ సంఖ్య ఓన్లీ ముస్లిమ్స్ అయిపోయారు. థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ముస్లింలు, ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్కి వెళ్ళిన తర్వాత హిందువులు భయంకరంగా అటాక్ చేస్తారు, ఆస్తులు గుంజుకుంటారు, రేపులు మర్డర్లకి భయంకరంగా అంటే చాలా వైలెంట్ చేసి ఆ వీడియోలు వాళ్ళే రిలీజ్ చేస్తారు మళ్ళీ. ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగింది అది. అయితే లోకల్ న్యూస్ పేపర్లు ఎక్కడ రాదు, ఆ వీడియోలు చూస్తారు, మళ్ళీ చూసి భయపడి చాలామంది కన్వర్షన్ భయంకరంగా స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఫాస్ట్గా కన్వర్ట్ అయిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ హిందువులు అనుకోండి ఫాస్ట్గా వచ్చేస్తారు టెన్ పర్సెంట్కి అట్లా. ఇవైపోయినాక అప్పుడు మొదలవుతుంది వాళ్ళ మధ్యలో అనడానికి. ఇప్పుడు మన పాకిస్తాన్ స్టడీ చేస్తే మనకు అర్థమవుతుంది వాళ్ళలో వాళ్ళు ఎంత విభేదాలు ఉంటాయి అనేది. ఇక ఆఫ్ఘనిస్తాన్ తెలుసు అది ఎంత ఘోరంగా ఉంటుంది అనేది. సో ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళకి. సో మరి మన వీడియోలు చూస్తూ ఉండండి. నాకు ఎక్కువగా మోటివేషన్ రావట్లేదు, ఎక్కువ మంది మరి షేర్ అవ్వట్లేదు, కామెంట్లు అసలు చేయట్లేదు, దాంతో విసుగొచ్చి చేయబుద్ధి అవ్వట్లేదు అసలు. ఎందుకంటే మరి ఎక్కువ మందికి వాళ్ళది ఇంత కష్టపడి పెట్టింది ఎందుకు అనిపిస్తుంది. డైరెక్ట్గా మోడీ గారికి లెటర్స్ రాయాలి, ప్రభుత్వ ఆలోచన మార్చి నాకు వచ్చిన ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడు అన్నామలైన తీసేసారు, ఆయన రిజైన్ చేసి ఉండు, ఆయనను ఇన్ఛార్జిగా చేసి ఉండాల్సింది తమిళనాడులో. ఆయన కనుక హెడ్గా ఉంటే డెఫినెట్గా ఇప్పుడు ఎలక్షన్ ముందు కావాలంటే పెట్టుకోవచ్చు వాళ్ళతో. ఆయనను పక్కన పెట్టడము, ఏఐడిఎంకే చెప్పిందని చేయడం అనేది మహా ఫూలిష్ పని అయిపోయింది. అప్పుడు ఏఐడిఎంకే కూడా వీక్ అయిపోతుంది. ఎందుకంటే బీజేపీ బలంగా ఉంటేనే కదా వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. మరి హిందూ ఓట్లు ఆయన బాగా లాగలుగుతాడు. ఏఐడిఎంకే వీళ్ళ ద్రవిడుల ఓట్లు అలా తీసుకుంటే వీళ్ళు రెండు బలంగమైన వాళ్ళు కలిస్తే కదా ఇంకా బలంగా అవుతారు. మరి వాళ్ళు ఈయన పక్క పెట్టమంటే పక్క పెట్టేశారు. సో దాంతో ఆయన పక్కకు వెళ్తున్నాడు. ఇంకా చాలా ఉన్నాయి బ్రదర్, ఇవన్నీ కూడా మనం మోడీ గారికి లెటర్స్ రాయాలి, కేంద్రానికి రాయాలి, మళ్ళీ బీజేపీ హెడ్కు కూడా రాస్తుంటే వాళ్ళు మన ఆలోచనలు కూడా పరిశీలిస్తారు. సో జై శ్రీరామ్, భారత్ మాతకి జై.